యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో బీజేపీ కార్యాలయంలో పట్టణ అధ్యక్షుడు నందా గంగేష్ మాట్లాడుతూ 42% రిజర్వేషన్లు కల్పించాలని, రేపు జరగబోయే రాష్ట్ర బంద్ పూర్తి మద్దతు ఇస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి కామిటికారి కృష్ణ, జనరల్ సెక్రటరీలు ఎలగల వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో బీజేపీ కార్యాలయంలో పట్టణ అధ్యక్షుడు నందా గంగేష్ మాట్లాడుతూ 52% రిజర్వేషన్లు కల్పించాలని, రేపు జరగబోయే రాష్ట్ర బంద్ పూర్తి మద్దతు ఇస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి కామిటికారి కృష్ణ, జనరల్ సెక్రటరీలు ఎలగల వెంకటేష్, శంకర్, సుజన్ కుమార్ గౌడ్, జిల్లా కౌన్సిల్ మెంబర్ వడ్డేమాన్ నరేందర్, జిల్లా యువమోర్చా ఉపాధ్యక్షులు కంతల శంకర్, జిల్లా నాయకులు తునికి దశరథ, పట్టణ ఉపాధ్యక్షులు సుఖరాజు, మండల కార్యదర్శి బైరి మహేందర్ గౌడ్, సీనియర్ నాయకులు కళ్యాణ్ రాజు గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
రిజర్వేషన్ పై కాంగ్రెస్ ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి. కాంగ్రెస్ ప్రభుత్వం మొండి వైఖరి పనిచేయాలి. రేపు 18వ తారీఖు స్వచ్ఛందంగా బీసీల ఐక్యత. 10% ముస్లింల రిజర్వేషన్ ను వెంటనే 42% నుంచి ముస్లింల 10% వెంటనే.
రేపు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు బీజేపీ ఆధ్వర్యంలో మేము కూడా పూర్తి సంఘీభావంగా రేపు కూడా మేము మద్దతు ఇస్తున్నాం. ఆలేరు టౌన్ శాఖ తరపున బీజేపీ పార్టీ ఎప్పుడు కూడా బీసీలకు అండగా ఉంటూ దేశంలో, రాష్ట్రంలో కాకుండా దేశంలో కూడా మన మంత్రులు, మన మంత్రివర్గంలో, సెంట్రల్ గవర్నమెంట్లో ఎంతమంది ఉన్నారో అన్ని పార్టీలు విమర్శ కాకుండా దాన్ని సద్విమర్శగా తీసుకుంటూ నెగిటివ్ కాకుండా పాజిటివ్ కూడా ఆలోచించాలి. ప్రతి బీసీ సంఘం నాయకులు రేపు పూర్తి మద్దతుగా ఇవ్వాలని కోరుకుంటున్నాను.